అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చంద్రగ్రహణం తరువాత ఇప్పుడు సూర్యగ్రహణం రాబోతుంది. 2024లో రెండో సూర్యగ్రహణం రాబోతుంది. ఇది ఎప్పుడు, ఏ సమయంలో వస్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రగ్రహణం ముగిసింది. మరో 10 రోజుల్లో సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తేదీన ఏర్పడనుంది. భారతీయ కాలమానం ప్రకారం పితృపక్షం చివరి రోజున ఈ గ్రహణం సంభవించనుంది. అక్టోబర్ 2 మహాలయ అమావాస్య రోజు రాత్రి ఈ సూర్యగ్రహణం ఏర్పడనుంది. అక్టోబర్ 2వ తేదీ రాత్రి 9:13 ప్రారంభమై తెల్లవారుజామున 3:17 గ్రహణం ముగుస్తుంది. భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి దీనికి సూతకాలం కూడా చెల్లదు. అక్టోబర్ 2న దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగం, పసిఫిక్ మహాసముద్రం, ఆర్కిటిక్, చిలీ, పెరు లాంటి దేశాలలో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. భారతదేశంలో ఈ సూర్యగ్రహణం రాత్రి వేళలో వస్తుంది కాబట్టి మనకి కనిపించదు. ఆ రోజు తర్పణ విధి ఆచరించే వారికి ఈ సూర్యగ్రహణం ఎటువంటి ప్రభావం ఉండదు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.